మా మమ్మీ ఓడిపోయింది కదండి. ఈ జింజర్ పనిష్మెంట్ ఏంటంటే ఈ జింజర్ మొక్క ఈ జింజర్ మొక్క ఈ జింజర్ ఈ జింజర్ పీస్ తినాలి. నేలకంతా మండుద్ది.
ఆపు. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome back to our channel మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
Raju Deepthi. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు వీడియో ఏంటి? Leg piece and boiled egg, white rice, chicken gravy challenge. ఎవరైతే ఫాస్ట్గా తింటారో వాళ్ళైతే ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ అయితే ఇస్తారు. రెడీ అన్నాక తినాలి. Ready start, one two three. నీళ్ళు ఎక్కువ తాగకుండా తినాలి. వన్ టైం టూ టైం అలా తాగాలి వాటర్. కూర నేనే చేశానండి, చికెన్ కర్రీ.
పొద్దున్న నాకు ఇచ్చావు కదా పనిష్మెంట్, ఇప్పుడు నీకు ఇస్తా చూడు.
చూద్దాం.
ప్రేక్షకుడు అని చెప్పాలి.
అయిపోయిందిగా రైస్ అనేది.
ఇది అయిపోయి వచ్చింది రైస్.
మా వాడికి చికెన్ లెగ్ పీస్ అన్నా, చికెన్ కర్రీ అన్నా, చికెన్ ఫ్రై అన్నా బాగా ఇష్టం అండి.
నువ్వు నాకంటే ఫాస్ట్ తిని నన్ను కొంచెం చేయించు. ఇప్పుడు నీకు ఎట్లాంటి పనిష్మెంట్ ఇస్తాను?
ఇంకేంలో వాటర్
ఒక పీస్ కూడా తినాలి.
నువ్వు ఇచ్చే పనిష్మెంట్ తలుచుకొని నాకు ఇప్పుడే ఏడుపు వస్తుంది.
యుద్ధం చేస్తున్నాం లెగ్ పీస్ మీద.
డన్.
మొత్తానికైతే గెలిచాడండి. ఇదంతా క్లియర్ చేసి పనిష్మెంట్లో అయితే కలుసుకుందాం.
మా మమ్మీ ఓడిపోయింది కదండి. ఈ జింజర్ ఏం పనిష్మెంట్ ఏంటంటే ఈ జింజర్ మొక్క ఈ జింజర్ మొక్క ఈ జింజర్ ఈ జింజర్ పీస్ తినాలి, నేలకంతా మండుద్ది. పనిష్మెంట్తో వచ్చేసాం ఫ్రెండ్స్ మీ ముందుకి. మళ్ళీ మా మమ్మీ మళ్ళీ ఓడిపోయింది మా మమ్మీ. ఈ ఈసారి పనిష్మెంట్ ఏంటంటే ఈ జింజర్ పీస్ తినాలి, నేలకంతా మండుద్ది.
ఇప్పుడు నీకే తినిపిస్తా నేను.
నేనెందుకు తింటాను?
జింజర్ పీస్ అండి హెల్త్కి చాలా మంచిది, కానీ మంట పుట్టింది ఏం చెయ్యను. వీడు అడ్డమైన అన్ని పనిష్మెంట్లు అన్నీ పెడతాడండి. కొంచెం తినవారు, కొంచెం తిను, కొంచెం మంట
నేను అసలు ఎంత కూడా ముట్టుకోను, మొత్తం తినాలి. మొన్నంతే తినలా.
బా మండుతుందండి నాలుక. పనిష్మెంట్ అయితే పూర్తయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.
అలాగే ఎలాంటి ఛాలెంజెస్ కావాలో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.